అది ఇష్టపడదు. కానీ యానాం శ్రీను పూజ, వెంకటరామ పూజ కంపల్సరీ వస్తుంది. ఈ మధ్య ఈ మధ్యకాలం ఎందుకంటే నాయుడు తోటలోనే రమణ భవాని, గురు భవాని, రమణ గురు భవాని అక్కడ ఉన్నారండి. ఆయన పూజ ప్రతి సంవత్సరం జరుగుతుంటది దసరాలోను. ఆయన గురువు ఒక ఆయన ఉన్నారు కార్తీక మాసం. ఆ గురువుకి ఆయనకి చిన్న పడక ఆయన్ని ఫ్లాప్ చేసేద్దామేసి మొత్తం ఈ బంగారు తల్లిని వాళ్ళని వీళ్ళని అందరూ చాలా మంది ఆపేశారు పూజకి. కానీ ఆ సంవత్సరం ఆ పూజ నాకు వచ్చింది. బంగారు తల్లి నా మాట కాదని నాకు నిజంగా చెప్తాను, ఆవిడకి ఇప్పుడు కూడా సరస్సు నుంచి నేను ప్రణామం చేసుకుంటాను. నా మాట ఎప్పుడు కాదండి, పవన్ పలానా దగ్గర రావాలి, పలానా పూజ రావాలని వస్తుంది. అలాంటి ఒక గురువు చెప్తే సరే వెళ్ళడం మానేసింది, రెండు సంవత్సరాలు మానేసింది. మూడో సంవత్సరం నా పూజ నేను చేశాను. కానీ నాకు ఈయన ఈయన కోరిక మనకి నాకు బంగారు తల్లి రావాలి రావాలని ప్రాధేయపడుతుంటే నేను వెళ్ళి స్వామి అలాగే సార్ రావాలి తల్లి అని సరికి వచ్చారు. నిజంగా అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఎన్ని పనులు సరే ఒక్క పది నిమిషాలు సరే కనబడి వెళ్ళిపోతుంటారు ఈ పూజకి. ఒక్కసారి అందరూ కూడా ఆ తల్లికి, బంగారు తల్లికి ఒకసారి
జై బంగారమ్మ తల్లికి.
జై స్వామి. ఒకసారి శివుడి పాట పాడేసుకుని తర్వాత మన అప్పారం మాస్టర్ గారు పాడతారు. తర్వాత శివుడి పాట పాడేది, శివుడి పాట పాడేది.
హర హర మహాదేవ శంభో శంకర నమ.
స్వామి ఆ నాలుగు మైకులు ఇవ్వండి.